క్రీస్తునందు ప్రియ సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఆది కాండము మూడవ అధ్యాయం నుండి కొన్ని విలువైన పాఠాలను మనం పరిశీలన చేస్తూ వస్తున్నాం. ఇరవై నాలుగో వచనంలో ఒక మాటని మనం చదవగలిగితే, అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి, అంటే ఏదేను తోటలో నుండి ఆదామును వెళ్ళగొట్టాడు, జీవవృక్ష ఫలాన్ని కూడా తిని నిరంతరం పాపములో జీవిస్తాడేమోనని. అంతేకాదు, ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను, జీవవృక్షమునకు పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గ జ్వాలలను నిలవబెట్టెను. ఆ మార్గాన్ని కాయడానికి దేవుడు ఖడ్గ జ్వాలను నిలవబెట్టాడు. ఆ ఖడ్గ జ్వాలలు ఏవైతే ఉన్నాయో అవి అటు ఇటు తిరుగుతూ మార్గం ఎదుట ఉన్నాయి. మరలా వారు ఏదైనా తోటలో ప్రవేశించడానికి మార్గం అనేది లేదు. ఓకే, కానీ ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను దేవుడు ఎందుకు ఉంచాడు? ఇక్కడ రెండు రకాల దూతల గురించి ప్రస్తావన చేయబడింది. ఒక శాఖ ఏదైతే ఉందో అది మార్గాన్ని కాయడానికి. మరి కెరూబులను దేవుడు ఏదేను తోటకు తూర్పు దిక్కున ఉంచటం వెనుకున్న పరమార్థం ఏమిటి? ఒక్కసారి మన కీర్తన గ్రంథము ఎనభైవ కీర్తన మొదటి వచనాన్ని మనం చూడగలిగితే, ఇజ్రాయేలుల కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశించుము. అంటే కెరూబుల మీద దేవుడు ఏమై ఉంటాడు అంటే ఆసీనుడై ఉంటాడు. కెరూబులు ఉన్న చోట దేవుడు ఉంటాడు, ఆయన ప్రకాశిస్తాడు అనే సంగతి ఇక్కడ ప్రస్తావింపబడింది. కీర్తనాకారుడు తెలియపరుస్తున్నాడు. అంతేకాదు, మీరు ధర్మశాస్త్రాన్ని కూడా మనం ఒకసారి పరిశీలన చేస్తా ఉంటే ప్రత్యక్షపు గుడారములో కెరూబులుండేవి అనే సంగతిని మనం గమనించవచ్చు. ఎందుకంటే అక్కడ తయారు చేయబడిన వస్తువులతో పాటు కెరూబులు కూడా ఉన్నాయి అనే సంగతిని హెబ్రీయులకు రాయబడిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనాలు మనం పరిశీలన చేస్తే ఐదో వచనంలో అక్కడ అంటూ అంటున్నాడు చూడండి, దానిపైన కరుణాపీఠమును కమ్ముకొనుచున్న మహిమ గల కెరూబులుండెను. అంటే ఇక్కడ ధర్మశాస్త్రము లేక ప్రత్యక్ష గుడారములో కూడా కెరూబులు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కెరూబులు ఎక్కడున్నాయో అక్కడ దేవుడు ఉన్నాడు, ఆయన ప్రసన్నత ఉంది, ఆయన కృప ఉంది. ఇంకా మనం లోతులకి వెళ్ళి ఆలోచన చేస్తే ఆయన సన్నిధి ఉందని మనం అర్థం చేసుకోవాలి. అందుకేనేమో ఆదికాండము నాలుగవ అధ్యాయము కయ్యేనును దేవుడు శపించినప్పుడు వాడు శాపగ్రస్తుడై వెళ్ళిపోతున్నప్పుడు ఎక్కడి నుంచి వెళుతున్నాడు అని అంటే చూడండి, నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో, అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి, అంటే దేవుని సన్నిధి నుండి బయలు వెళ్ళి అనే మాట రాస్తున్నాడు. అంటే దేవుడు వారిని ఏదేను తోట నుండి బయటికి నెట్టివేసినా ఆయన సన్నిధిని వారికి తోడుగా ఇచ్చాడు. తూర్పు దిక్కున కెరూబులు పెట్టాడంటే ఆ కెరూబులు ఉన్న చోట ఆయన సన్నిధి ఉందని అర్థం. ఆ సన్నిధి నుండి కయీను వెళ్ళిపోవడని చెబుతున్నాడు. అంటే దేవుడు మానవుడి పట్ల కనుపరిచే ప్రేమను